మంత్రాలయం నియోజకవర్గం ఎరుకల హక్కుల పోరాట సమితి మహాసభలు జిల్లా అధ్యక్షులు ఎరుకల కృష్ణ ఆధ్వర్యంలో స్థానిక రాగసుధా లాడ్జిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎరుకల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు జిల్లా SC ST vigilance monitoring committee member Erukula Raju, Nandyal జిల్లా అధ్యక్షులు మెడసారి గోపాల్ మరియు Adoni sub divisional SC ST vigilance monitoring committee member Erukula Ravikumar, Dhone secretary Chota Ramaiah, senior journalist Venugopal Reddy మరియు కేవీపీఎస్ మంత్రాలయం తాలూకా కార్యదర్శి జయరాజు అంజీ హాజరై మాట్లాడుతూ రాష్ట్రంలో గిరిజన ఎరుకల ప్రజల హక్కుల కోసం ఎరుకల హక్కుల పోరాట సమితి పోరాడుతుందని తెలిపారు.
మంత్రాలయం నియోజకవర్గంలో ఎరుకల కుల పోరాట సమితి రెండవ మహాసభలు నిర్వహించడం జరిగింది. ఈ సభలో మహాసభలో ప్రధానంగా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ నూతన కమిటీ ముందు అనేక తీర్మానాలు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పే విధంగా తీర్మానం చేశాం. అందులో ప్రధానంగా ఈ ప్రాంతంలో, మంత్రాలయం ప్రాంతంలో గురుకుల పాఠశాల, గిరిజన గురుకుల పాఠశాల కానీ ఆశ్రమ పాఠశాల కానీ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ప్రధానంగా బ్యాండ్ మాల్యాల వాయిద్య కళాకారులకు ప్రత్యేకంగా గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పేసి తీర్మానం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రధానంగా దేశంలో ఒక పెద్ద చర్చనీయాంశంగా మారినటువంటి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ, ఎస్సీ ఎస్టీ వర్గీకరణలో భాగంగా ఎస్టీ వర్గీకరణ చేపట్టి ఎస్టీ వర్గీకరణను ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. అది త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి ప్రధాన ఈ సమస్యల పైన ఈ మహాసభలో తీర్మానం చేసినాము. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క దళిత గిరిజనులకు ప్రధానంగా ఈ ప్రాంతంలో గిరిజనులు చాలా కోల్పోతున్నారు. పందుల పెంపకందారులకు సరైన సౌకర్యాలు లేవు. అదేవిధంగా కుల వృత్తులు కొద్దిగా మరుగున పడిపోయాయి. వాటికి ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా చొరవ తీసుకొని వాటి కృషికి వాటి కోసం కృషి చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు కూడా దళిత గిరిజనులు పూర్తిగా విస్మరించాయి. అందులో ఎరుకల కుటుంబాలను పూర్తిగా విస్మరించాయి. కనీసం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలైనా కూడా ఈ యొక్క ఎరుకల కుటుంబాలపైన ప్రత్యేక దృష్టి పెట్టి వారి యొక్క అభివృద్ధికి బాటలు వేస్తారని ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారి కుల వృత్తులను కాపాడతారని చెప్పేసి కోరుతున్నా. నా పేరు ఎరుకల రాజు, ఎరుకల కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, SC ST vigilance monitoring commission.